అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన సహధర్మచారిణితో సాయంత్రపు నడక అనే సరదా కథ. బూట్లు వేసుకుని సాయంకాలం నడకకు సిద్ధమవుతుంటే మా ఆవిడ, ఈ రోజు నుంచి నేను వస్తా మీతో వాకింగ్కి, డాక్టర్ గారు నడవమంటున్నారు, పైగా ఈరోజు దశమి మంచి రోజు అంది. శుభం రామరి అన్నాను. ఇద్దరం బయలుదేరగానే రోడ్డు మీద ఆడుకుంటోన్న మా మనవడు నేను కూడా వస్తాను అని వెంటబడ్డాడు. వీడిని తీసుకువెళితే బాగానే ఉంటుంది, కానీ 4 అడుగులు వేయగానే ఎత్తుకోమంటాడు. మనం వాడిని మోస్తూ ఎక్కడ నడవగలం అని ఆలోచించి నీకు చాక్లెట్ తెస్తాను, ఇక్కడే ఆడుకోని సర్ది చెప్పి బయటపడ్డాం. ఏదో పిచ్చాపాటి మాట్లాడుతూ నడుస్తూ పక్క కాలనీలోని శివాలయం దగ్గరకు వచ్చాం. శుభమా అని మొదటి రోజు నడక మొదలెట్టా కదా, గుళ్ళోకెళ్ళి దర్శనం చేసుకుని వెళదాం అంది. వెళ్ళొచ్చు కానీ ఈ బూట్లు అవి అన్నీ ఇప్పాలి, మళ్ళీ వేయాలి, నడకయ్యాక ఇంటికెళ్ళి స్నానం చేసి ఫ్రెష్గా వద్దాం అన్నాను. అపచారం అపచారం, దర్శనం అనుకున్నాక వెళ్ళకపోతే ఎలాగా, ఏమీ పర్వాలేదు రండి అంది. సరే బూట్లు విప్పి కాళ్ళు కడుక్కుని గుళ్ళోకెళ్ళాం. దర్శనం అయ్యాక మా ఆవిడ ఫ్రెండ్ కనపడితే ఇద్దరూ పిచ్చాపాటి కబుర్లు మొదలెట్టారు. 10 నిమిషాలు అయ్యింది. చిన్నగా దగ్గి ఇంక బయలుదేరదాం అని మా ఆవిడకి హింట్ ఇచ్చాను. రెస్పాన్స్ లేకపోతే ఇంకో 2 సార్లు దగ్గితే మా ఆవిడ వినిపించుకోలేదు. కానీ ఆ ఇంకో ఆవిడ నా కేసు అనుమానంగా చూసి, ఏమిటి అన్నయ్య గారు దగ్గుతున్నారు, ఒంట్లో బాగులేదా అంది. మా ఆవిడ, అది ఏమీ కాదులేండి, నేను ఎవరితో అయినా 4 కబుర్లు మొదలెట్టగానే అలా ఆటోమేటిక్గా దగ్గొచ్చేసేలాగా ప్రోగ్రాం ఫీడ్ చేసుకున్నారు బుర్రలో అని నవ్వుతూ లేచి బయలుదేరింది. దారిలో ఆవిడకి మనవరాలు పుట్టిందిట. ఆ పిల్లకి మెడలోకి గొలుసు చేయించిందిట. అలాగే తను కూడా పాతగాజులు చెరిపించుకుని కొత్తవి చేయించుకుందిట. మా ఇంటికి రండి మనవరాలను చూద్దురుగాని అంటూ ఆ కబుర్లు చెబుతోంది. మీరు ఒకటే కంగారు పెట్టేస్తారు శాంతం విననీకుండా అని చిరాకు పడింది. వాకింగు కబుర్లు బద్ధశత్రువులు, నీకేది కావాలో డిసైడ్ చేసుకో అన్నాను. రేపొకసారి వెళ్ళి రావాలి వాళ్ళింటికి అంది.
దానికే నిక్షేపంగా వెళ్ళిరా, ముందు పాపని తర్వాత ఆవిడ గాజుల్ని చూసిరా, అంతేకాని ఇంటికొచ్చాక బంగారు గాజులు సినిమా చూపెట్టకు నాకు అన్నాను ముందు జాగ్రత్తగా. సినిమా వద్దంటే పోనీ, చేతికి గాజులందము అనే పాట పాడుతాలండి అంది నవ్వుతూ. ఇలా నడుస్తూ ఉంటే మా కూరగాయల దుకాణం కనబడింది. షాపును చూడగానే, అయ్యో రామా, రేపొద్దుటికి కూరలు లేవు, ఓ రెండు తీసుకుపోదాం అంటూ ఆవిడ షాపులోకి దూరింది. ఏం సార్, అమ్మగారిని కూడా తీసుకొచ్చారు ఈరోజు అంటూ పలకరించాడు ఆ కూరల కుర్రాడు. ఫోన్ చేసి చెబితే పాపం కూరలు ఇంటికే తెచ్చిచ్చేస్తాడు, కానీ 4 చెబితే 8 తెస్తాడు. సార్, ఈ వంకాయలు చూడండి, నవనవలాడుతూ ఎంత బాగున్నాయో. అలాగే బెండకాయలు చూడండి, నూగు కూడా పోలేదు. సొరకాయ చూడండి సార్, గోరుగిచ్చితే వేలు వెళ్ళిపోతుందా కాయలో కన్నంత లేతగా ఉంది. చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్ బాగుంటుందని తీసుకొచ్చాను. కాకరకాయలు మంచివిట ఒంటికి. ఇలా సాగుతుంది వాడి మాటల ప్రవాహం. మనం ఏం తినాలో కూడా వాడే డిసైడ్ చేసేస్తాడు. సరే, ఏవో రెండు కూరలు కొని ఆ కూరలబ్బాయి ఇచ్చిన గుడ్డ సంచిలో వేసుకుని బయలుదేరబోతూ ఉండగా మా ఆవిడ ఇంకో లిస్టు చెబుతోంది ఆ కుర్రాడికి. పండు మిరపకాయలు ఉసిరికాయలు రావడం లేదా మార్కెట్లోకి? కనపడితే ఈసారి తెచ్చిపెట్టు, నోరు చచ్చిపోయింది, పచ్చళ్ళు పెట్టు అని ఈయన ఒకటే నస అని నా మీద ఒక అభాండం వేసేసింది. ఎందుకు రావడం లేదమ్మా, చింతకాయలు గోంగూర కూడా తెచ్చేస్తాను రేపు వాటితో పాటు. అలాగే బజ్జీ మిర్చి కూడా, చల్లమిరపకాయలు వేసుకోండి పప్పులోకి బాగుంటాయి అన్నాడు ఆ అతివాగుడికాయ. భలే జ్ఞాపకం చేసావు, తెచ్చేయి. ఆ చేత్తోటే మావిడల్లం కూడా దొరుకుతుందేమో చూడు, ఈయనకి మహా ఇష్టం అంటోంది మళ్ళీ ఈవిడ. ఎవరైనా ఈవిడ మాటలు వింటే వీడెవడ్రా బాబు, బకాసురుడికి తమ్ముడా లేక ఘటోత్కచుడికి అన్నయ్య, వీడికి వండి పెట్టలేకే పాపం అలా బక్కగా అయిపోయిందేమో ఆవిడ అని అపార్థం చేసుకుంటారేమో అని నా భయం. కడుపు మండి బూడిద గుమ్మడికాయ ఒడియాలు మర్చిపోయావు అన్నాను వ్యంగ్యంగా. అయ్యో రామా, నిజమేనండి, భలే జ్ఞాపకం చేశారు. ఇదిగో బాబు విన్నావా? ఆ పాము చెవుల కుర్రాడు ఎందుకు వినడు, వినేశాడు. విని అలాగే అమ్మా అనేశాడు. నీకేమిరా బాబు, అన్నీ తెచ్చేస్తావు, నూనె ఉప్పు కారాలు కొనవలసింది నేను కదా అని మనసులో అనుకుని, ఏమిటి పెళ్ళి పేరంటం ఏదైనా ఉందా ఇంట్లో, అన్ని పచ్చళ్ళు పెడతానంటున్నావు అన్నాను. అయ్యో రామా, మనకేనండి, రోజూ పచ్చడి లేనిదే ముద్దెత్తరుగా మీరు అని నా బలహీనత మీద దెబ్బ కొట్టింది.
కూరల షాపు నుంచి 10 అడుగులు వేసామో లేదో మా ఆవిడికి పూజా సామాగ్రి షాప్ కనపడింది. అయ్యో రామా, దీపారాధన నూనె నిండుకుంది, ఒత్తులు కూడా కావాలి అంటూ అందులోకి చొరబడింది. ఆ రెంటితో బాటు దేవుడికి ఒక కొబ్బరికాయ కొని రోడ్డు మీదకి వచ్చేటప్పటికి 10 నిమిషాలు పట్టింది. ఇంకో 4 అడుగులు వేసేటప్పటికీ నా వాకింగ్ ఫ్రెండ్ రావు గారు కనబడి, ఏమిటి దంపతులిద్దరూ నడుస్తున్నారు, కారేమైంది అని అడిగితే, ఏమీ లేదండి, ఈవిడ కూడా వాకింగ్ చేస్తానంటే అని నసిగాను. అయితే దంపతాంబూలాల్లాగా దంపత వాకింగ్ అనే కొత్త కాన్సెప్ట్ అన్నమాట అని ఆయన నవ్వితే మేము కూడా జత కలిపాము. ఇంకో 20 అడుగులు వెయ్యగానే కంగన్ హాల్ కనబడితే దాన్ని పావనం చేసింది మా ఆవిడ. తల పిన్నులు, సేఫ్టీ పిన్నులు, జడకి బ్యాండ్లు, నాడాలు, బొట్టు బిళ్ళలు షాపులోని బీరువాలోంచి మా బ్యాగులోకి, నా జేబులో డబ్బు షాపు గల్లా పెట్టెలోకి చేరుకున్నాయి. ఇలాగే స్టీల్ సామాన్ షాపు, స్వగృహ ఫుడ్స్ కూడా దర్శించాం. ఈ లోపల మా కోడల నుంచి ఫోను, వాకింగ్కి వెళ్ళి చాలాసేపు అయింది, మొదటి రోజే అత్తయ్య గారిని ఊరంతా నడిపించేస్తారా ఏమిటి, మీ మనవడికి ఏదో తెస్తా అన్నారుట, ఇక్కడ రాగం తానం పల్లవి అందుకున్నాడు అని. మా వాడి రాగాలాపన ఆరున్నొక్క రాగంలో డాల్బీ డిజిటల్ DTS సౌండ్లో వినపడింది ఫోన్లో. ఇప్పటిదాకా చేసిన వాకింగ్ అనబడే షాపింగ్ చాలే అనుకుని ఓ చాక్లెట్ కొని జేబులో వేసుకుని రోడ్డు మీదకొచ్చి కనపడ్డ ఆటో పిలిచి ఆవిడ్ని కూర్చోమన్నాను. అయ్యో రామా, ఆటో ఎందుకండి, ఇంకా నడవగలను, ఇంకో 4 అడుగులు ముందుకెళ్ళి ఆ రామాలయంలో కూడా దర్శనం చేసుకుంటే శివకేశవులనిద్దరినీ ఒకటే రోజు చూసిన పుణ్యం దక్కుతుంది, తర్వాత అలా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అంటోంది. కానీ అలాగే వాకింగ్ చేసుకుంటూ కొంచెం ముందరికెళితే 2 పెను ప్రమాదాలు వరమహాలక్ష్మి సిల్క్సు, దాని పక్కనే డబ్బు ఊరికే వస్తోందా అనే గుండాయన లలితమ్మవారి బంగారం కొట్టు రూపంలో ఉన్నాయని, ఇప్పటిదాకా షాపింగ్ అయింది నెల పెన్షన్ అయితే అటువైపు వెళితే ఏడాది పెన్షన్కి కాళ్ళొచ్చినట్లే అని చెప్పలేక, శివకేశవుల గుళ్ళు చూడాలంటే చెప్పు, యాత్రా స్పెషల్ బస్ ఎక్కుదాం, ఇంట్లో మనవడు తీస్తోన్న రాగం వినలేదా అన్నాను. ఎక్కడికి సార్ అని ఆటో ఆయన అడిగితే మా ఇంటి అడ్రస్ చెప్పి, బాబు మెయిన్ రోడ్డు మించి కాకుండా చీకటిగా ఉండి రోడ్డు మీద ఉన్న షాపులు ఏమీ కనపడకుండా ఉండే సందుగొందుల్లోంచి పోనీ అని చెప్పి ఆటో బయలుదేరగానే అమ్మయ్యా అనుకుని వెనక్కి వాలేను.
విన్నారు కదా, భార్యాభర్త కలిసి వాకింగ్ చేయడం వల్ల వచ్చే ప్లస్లు మైనస్లు. మరి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్స్లో పంచుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.